pandavas కౌరవులకు మధ్య జరిగిన kurukshetra యుద్ధంలో ఎందరో గొప్ప వీరులు వీరమరణాన్ని పొందారు. kurukshetra యుద్ధం ఎన్నో జీవిత సత్యాలను మనకు మహాభారతం ద్వారా తెలియజేస్తుంది. అయితే మహాభారతంలో ఈయనను కురుపితామహుడు అని సంబోధిస్తారు. ఇక దేశంలో ఒకే ఒక చోట మాత్రమే ఆయనకి ఆలయం అనేది ఉంది. మరి ఆయన ఎవరు, ఆ దేవాలయం ఎక్కడ ఉంది అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. భీష్ముడి విషయానికి వస్తే శంతనుడు గంగానదిని పెళ్లి చేసుకుందామనుకుంటాడు. అప్పుడు ganga devi, నేను ఏమి చేసినా ప్రశ్నించకూడదు, అలా చేస్తే నేను నిన్ను విడిచి వెళ్ళిపోతాను అంది. అప్పుడు దానికి అంగీకరించాడు శంతనుడు. ఇలా పెళ్లి జరిగిన తర్వాత గంగాదేవికి ప్రథమ పుత్రుడు ఉదయించాడు. ఆమె ఆ బిడ్డను తీసుకెళ్లి గంగలో విడిచింది. ఆ విధంగా 7 బిడ్డలను గంగలో విడిచింది. 8వ పుత్రుడిని విడిచిపెడుతుండగా శంతనుడు అడ్డు తగిలాడు. తను విధించిన షరతు ప్రకారం ganga devi శంతనుడిని విడిచి వెళ్లిపోతూ అష్టమ శిశువును తనతో తీసుకువెళ్లి పెంచి పెద్దవాడిని చేస్తానని చెప్పింది. ఆ బిడ్డకు దేవవ్రతుడు అని నామకరణం చేసి పెంచి పెద్దవాడిని చేసి శంతనుడికి అప్పచెప్పి వెళ్లిపోయింది. అలా పుట్టిన దేవవ్రతుడే భీష్మనుడు. ఒకనాడు శంతనుడు సత్యవతి అనే మత్స్యకన్యను చూసి మోహించాడు. ఆమెను వివాహం చేసుకోవాలంటే ఆమెకు కలగబోయే కుమారుడే సింహాసనం అధిష్ఠించాలని షరతు విధించాడు. ఈ విషయం తెలుసుకున్న గంగానందనుడు తన తండ్రి కోసం తాను జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోతానని bhishma pratigna చేశాడు. నాటి నుంచి భీష్ముడయ్యాడు. kurukshetra యుద్ధంలో కౌరవుల పక్షాన 10 రోజుల పాటు యుద్ధం చేసి శిఖండిని అడ్డుగా పెట్టుకుని అర్జునుడు చేసిన యుద్ధంలో గాయపడిన భీష్ముడు అంపశయ్యపై శయనించాడు. ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చాక దేహత్యాగం చేస్తానన్నాడు. యుద్ధం ముగిసిన తర్వాత తన వద్దకు వచ్చిన pandavas కు నీతిబోధ చేశాడు. భీష్ముడు సరసయ్య మీద ఉన్నప్పుడే విష్ణు సహస్రనామాలను రచించాడని ప్రతీతి. విష్ణుమూర్తిని ధ్యానిస్తూ 1008 నామాలు పఠించాడు భీష్ముడు. ఇక ఆయనకు ఉన్న ఆలయాల విషయానికొస్తే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అలహాబాద్ నగరంలో అత్యంత అరుదైన bheeshma దేవాలయం ఉంది. 50 సంవత్సరాల నాటి ఈ దేవాలయానికి దేశంలోని మారుమూలల నుంచి ఎందరో భక్తులు వచ్చి bhishma పితామహుని సందర్శించుకుని భాతృత్వాన్ని అలవర్చుకుంటున్నారు. పెద్దలను స్మరించుకోవడం కోసం ఈ దేవాలయానికి ప్రధానంగా పితృపక్షాల సమయంలో భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. అక్కడి దారాగంజ్లోని నాగవాసుకి అత్యంత సమీపంలో దేవాలయానికి bhishma దేవాలయం ఉంది. bhishma పితామహుడు అంపశయ్యపై పడుకున్న భంగిమలో ఇక్కడ దర్శనమిస్తాడు. గంగా భక్తురాలైన ఒక వృద్ధ స్త్రీ ప్రతిరోజు నదిలో స్నానం చేయడానికి వచ్చేదట. ఆమె స్వయంగా భట్ దగ్గరకు వచ్చి గంగాపుత్రునికి ఒక దేవాలయం నిర్మించమని వేడుకుందట. ఆమె వేడుకున్న తర్వాత ఆయనలో ఆలోచనకు అంకురార్పణ జరిగిందట. అలా గంగానది సమీపాన ఉన్న నాగవాసుకి దేవాలయానికి సమీపంలో ఈ దేవాలయ నిర్మాణం జరిగింది. పితామహుడు అని పిలువబడే భీష్ముడు ఇలా తండ్రి కోసం భీషణ ప్రతిజ్ఞ చేసి చివరి వరకు బ్రహ్మచారిగా ఉంటూ మహాభారతంలో ప్రాణాలు వదిలిన పుణ్యపురుషుడు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.